హలో ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చి వెడ్నెస్డే తీసిన వ్లాగ్ అనమాట. ఇంక ఈ వ్లాగ్ వచ్చి నాకు చాలా స్పెషల్ అండి. ఎందుకంటే నాకు ఒక ఫుడ్ ఆర్డర్ వచ్చిందనమాట. ఫుడ్ చేయమని ఆర్డర్ వచ్చింది. 25 భక్షాలు, తర్వాత 25 వడలు చేయమని ఆర్డర్ వచ్చిందనమాట. మా ఇంటి పక్కనే ఉంటారు, వాళ్ళ పాప బర్త్డే అనమాట. ఇంక అందుకని ఈవినింగ్ స్నాక్స్కి భక్షాలు, తర్వాత వడలు చేయమని ఇంకా ఆర్డర్ ఇచ్చారనమాట. ఇంకా ఆ రోజు మార్నింగ్ నుంచి ఇంకా వ్లాగ్ స్టార్ట్ చేశాను. ఇంకా మార్నింగే వచ్చి నేను ఏదో శనగపప్పు నానపెట్టుకున్నానండి. అంటే ముందు రోజు నైటే నానపెట్టాను అనమాట శనగపప్పు. తర్వాత ఆ రోజు మార్నింగ్ వచ్చి ఇంకా వడలకి అలసంద వడలు చేశాను. అలసంద వడలకి అలసంద నానపెట్టాను. ఇంకా మార్నింగే వచ్చి ఇంకా 1 కిలో మైదా పిండికి రవ్వ వేసి కలిపి పెట్టేశాను. ఇంకా అన్నీ ముందే పొద్దున్నే రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా మైదా పిండి కలిపి పెట్టేశాను. తర్వాత పూర్ణం కూడా రెడీ చేసి పెట్టుకున్నాను పొద్దున్నే. ఇంకా వాళ్ళు వచ్చి ఈవినింగ్ 5 o'clock కావాలన్నారు. ఇంకా అందుకని ఇంకా మార్నింగే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. పూర్ణం రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత మైదా పిండి కలిపి పెట్టుకున్నాను. ఇంకా వడలు కూడా నానబెట్టి పెట్టాను అనమాట. ఇంకా మా కోసము మార్నింగే లేసేసి ఇంకా చికెన్ ఉండిందండి ఫ్రిడ్జ్లో. ఇంకా ట్యూస్డే చికెన్ తెచ్చారనమాట జగదీష్. ఇంకా చికెన్ ఉండింది. చికెన్ ఫ్రై లాగా చేసేసి ఇంకా బాస్మతి రైస్ చేసేసి రెండు కలిపేసాను అనమాట. ఇంకా చికెన్ రైస్ లాగా చేసేసాను సింపుల్గా. ఇంక ఇది వచ్చి మధ్యాహ్నం అండి. ఇంకా మధ్యాహ్నము ఇంకా ఇంట్లో పనులన్నీ చేసుకున్నాను. ఇంకా జగదీష్ కూడా లంచ్ తినేసి వెళ్ళిపోయారనమాట ఆఫీస్కి. ఇంకా నేను కూడా లంచ్ చేసిన తర్వాత ఇంకా 2 o'clock అలాగా ఇంకా వంట చేయడం స్టార్ట్ చేశాను. ఇంక ఇక్కడ పూర్ణం అంతా రెడీ అయిపోయిందండి. ఇంకా చల్లారి పెట్టాను అనమాట. ప్లేట్లో వేసి చాలా ఎక్కువ కాలుతూ ఉంటే ఇంకా చల్లారి పెట్టాను. కొంచెం చల్లారితే గట్టిగా అవుతుంది కదా. ఇంకో పక్క ఇంకా మైదా పిండి పొద్దున్నే కలిపి పెట్టేశాను. ఇంకా వడకు కూడా రుబ్బి పెట్టేశాను. ఇంకా వాళ్ళు వచ్చి ఉద్దిపప్పు వడలు అడిగారనమాట.
అనమాట.
నేను వచ్చి ఇంకా అలసందల వడైతే చాలా బాగుంటాయి అంటే ఇంకా అలసందల వడలు చేస్తానులే అని చెప్పాను. ఇంకా వాళ్ళు ఏదో ఒకటి అన్నారనమాట. ఏదైనా పర్వాలేదు అన్నారు. ఇంకా అందుకని ఆ రోజు అలసందల వడలు చేశాను. ఇంక ఇక్కడ వడలకి ఉల్లిపాయలు కట్ చేస్తున్నానండి.
నేను
ఇంకా ఉల్లిపాయలన్నీ ఇంకా ఎక్కువగా వేసాను అనమాట ఉల్లిపాయలు. ఇంకా అందుకని వెజిటేబుల్ కట్టర్లో వేసేసాను. ఇంకా వాళ్ళు వడల్లేకి పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అవన్నీ ఏం వద్దన్నారండి. ఇంకా పిల్లలు తినే పని అని కారంగా ఉంటుంది తీసేస్తారని ఇంకా పచ్చిమిరపకాయలు ఏం వద్దన్నారనమాట. ఇంకా కొత్తిమీర కూడా వద్దన్నారనమాట. తీసేస్తూ ఉంటారు ఆకని. ఇంకా అందుకని అది కూడా వద్దన్నారు. ఒట్టి ఉల్లిపాయలు మాత్రమే వేసి చేశాను. ఇంక ఇక్కడ భక్షాలు చేయడానికి ఇంక అన్ని రెడీగా పెట్టుకున్నానండి. కింద ఒక క్లాత్ వేసుకున్నాను. ఇంకా మైదా పిండితో చేస్తాను నేను. ఇంకా అందుకని పౌడర్ ఎక్కువగా పడుతుందని కింద ఒక క్లాత్ వేసుకున్నాను. ఇంకా ఒక పక్క పెన్నం పెట్టేశాను. ఇంకో పక్క గిన్నెలో నెయ్యి వేసుకున్నాను అనమాట. నెయ్యితో కాల్చాను. ఇంకా జగదీష్ మధ్యాహ్నము లంచ్కి వచ్చేటప్పుడు ఇంకా అరిటాకులు తెమ్మన్నాను. ఇంకా అరిటాకులు కింద వేసేసి ఇంకా హాట్ బాక్స్లో వేద్దాం అనుకున్నాను. అందుకని అరిటాకులు తెమ్మన్నాను. ఇంకేదైనా నీట్గా చేస్తేనే బాగుంటుంది కదా, అందుకని అరిటాకులు తెమ్మన్నాను. ఇంకా అరిటాకుల్ని ఇంకా ఒక ప్లేట్ పెట్టేసి ఇంకా రౌండ్గా కట్ చేశానండి హాట్ బాక్స్ లోపల వేయడానికి. ఇంకా అలానే వేస్తే కింద నీళ్లు ఊరుతుంది కదండి, నీళ్లు ఊరేసి ఇంకా మెత్త మెత్తగా అవుతుంది కదా, అందుకని నేను కింద అరిటాకు వేసాను అనమాట.
ఇంకా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇంకా భక్షాలు చేయడము ఇంక స్టార్ట్ చేశాను. ఇంకా ఆ రోజు 2:30కి అలా స్టార్ట్ చేశానండి. 4 o'clock వరకు చేశాననమాట. 25 భక్షాలనమాట. 25 భక్షాలు చేశాను. ఇంక ఇదే అండి ఫస్ట్ టైం చేయడము 25 భక్షాలు. ఇంకెప్పుడైనా పండగలకు చేస్తాను కానీ ఒక 10, 15 చేసింటాను. ఇన్ని చేయడము ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంకెలాగొస్తాయని చాలా భయపడ్డానండి. ఇంకా వేరే వాళ్ళకి ఇచ్చే పని కదా! మన ఇంట్లో అయితే ఎలాగ చేసినా కూడా తింటారు. ఇంకా బయట వాళ్ళకి ఇచ్చే పని కదా! చాలా భయపడ్డాననమాట. ఇంకా బాగా రావాలా, బాగా రావాలని దేవుని మొక్కుతూనే చేస్తూ ఉన్నాను. ఇంకా నాకొక్కటి చేయడానికి చాలా కష్టంగా ఉండిందనమాట. ఒక పక్క రుద్దుతూ, ఒక పక్క కాలుస్తూ కొంచెం కష్టంగానే ఉండింది. ఒకసారి పండక్కి నేను ఇంట్లో చేశానండి. ఇంక భక్షాలు ఇంక పక్కింటి వాళ్ళకి ఇచ్చాననమాట అప్పుడు. ఇంకా వాళ్ళు తిని చూసి చాలా బాగున్నాయన్నారు. ఇంకా అందుకని భక్షాలు చేయమని ఇంకా ఇచ్చారనమాట. ఆ రోజు ఆర్డర్ ఇచ్చారు. ఇంకా వాళ్ళకి అంతగా తెలీదండి. ఇంకా ఇంట్లో చేసుకోవడము అంతగా రాదనమాట. ఇంకా నేనేమైనా ఇస్తే చాలా బాగుందని తింటారనమాట. ఇంకా ఆ రోజు పూర్ణం అయితే చాలా ఎక్కువగా చేశానండి. ఇంకా ఒక అరకిలో చేశాను. ఇంకా అరకిలో బెల్లము, అరకిలో శనగపప్పు వేసే లోపల చాలా ఎక్కువ అయిపోయింది. ఇంకా చాలా మిగిలిందనమాట. ఫస్ట్ టైం కదా తెలియలేదండి. ఇంకా అందుకని చాలా ఎక్కువగా వేసాను. ఇంకా పూర్ణం అలాగే ఫ్రిడ్జ్‌లో పెట్టేసాననమాట. ఇంకా వడపిండి అస్సలు మిగలలేదండి. కరెక్ట్‌గా అలసందలు అరకిలో వేసాననమాట. ఇంకా కరెక్ట్‌గా సరిపోయాయి. 25 వడలొచ్చాయనమాట. ఒక 2, 3 ఎక్స్ట్రానే వచ్చాయి. ఇంకా మైదా పిండి కూడా కలిపి పెట్టాను కదా! ఇంకా మైదా పిండి కూడా కొంచెమే మిగిలింది. ఇంకా ఒక 2, 3 భక్ష్యాలు అయ్యేలాగా మిగిలిందనమాట. ఎక్కువ మిగలలేదు. ఇంక ఇక్కడ లాస్ట్ భక్ష్యం అండి ఇది. 27 అనుకుంటా. 27వ భక్ష్యం చేశాను. ఒక 2 ఎక్స్ట్రానే ఇచ్చాననమాట. ఇంక హాట్ బాక్స్‌లో 15 భక్ష్యాలు హాట్ బాక్స్‌లో వేశాను. ఇంకా సరిపోలేదు. ఇంకా సరిపోలేదని పక్కన ప్లేట్‌లో అరిటాకు వేసేసి ఇంకా 10 భక్ష్యాలు ఇంకా అరిటాకు పైన వేశాననమాట. ఇంకా భక్ష్యాలు వచ్చి అరచేతి మైన చేయమన్నారండి చిన్నవిగా. నాకు అసలు రాలేదు అంత చిన్నగా చేయడానికి. ఇంక కొంచెం పెద్దవే చేశాను. ఇంక ఇక్కడ సక్సెస్‌ఫుల్‌గా చేశానండి. ఇంకా భక్ష్యాలన్నీ రెడీ చేశాను. హాట్ బాక్స్‌లో పైన మళ్ళీ ఒక అరిటాకు వేశాననమాట. ఇంకా 15 భక్ష్యాలు వచ్చి హాట్ బాక్స్‌లో వేశాను. ఇంకా మిగతాటివి పక్కన పెట్టేశాను. ఇంకా చాలా బాగా వచ్చాయండి. టేస్ట్ కూడా చాలా బాగుండింది ఆ రోజు. ఇంకా పూర్ణంలో వచ్చి నేను సొంటి పౌడర్ వేసానండి. సొంటి పౌడర్ ఉంటది కదా! ఇంకా ఆ పౌడర్ వేశాను. ఇంకా ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటదనమాట భక్ష్యాల్లో. ఇంక ఇక్కడ వడకి వచ్చి నేను ఉల్లిపాయలన్నీ ముందే కట్ చేసి పెట్టుకున్నాను కదండీ! ఇంకా అప్పుడే కలపలేదనమాట. ముందే కలిపితే నీళ్ళు నీళ్ళుగా అవుతుందని ఇంక పిండి అందుకే కలపలేదు. కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా భక్షాలు చేసిన తర్వాత ఇంకా వడపిండిలో ఉల్లిపాయలు వేసుకున్నాను. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత ధనియాల పొడి వేశాను. కొంచెం ఉప్పు వేశాను. ఇంకా పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఏం వేయలేదు కదా! ఇంకా కొంచెం సప్పగా ఉంటాయని ఇంక ఇవన్నీ వేసాననమాట. ఇంక అన్నీ వేసేసి బాగా కలుపుకున్నాను.
ఇంకా ఫస్ట్ వడలు వేయడమే చాలా కష్టమైన పని అనుకుంటూ ఉన్నానండి. ఇప్పుడు భక్షాలు చేసిన తర్వాత ఇంకా వడలు చేసేది చాలా ఈజీ అనిపించింది. ఇంకా వడలు వచ్చి చాలా పెద్ద పెద్దవి వేశానండి. ఇంకా ఇంట్లో లాగా చిన్న చిన్నటి వేయలేదనమాట, కొంచెం పెద్దదే వేశాను. ఇంకా వడలు వచ్చి చాలా తొందరగా చేసానండి. ఒక హాఫ్ అన్ అవర్లోనే వడలు కాల్చేసానమాట. ఇంకా నాకు వచ్చిన ఫస్ట్ ఆర్డరే చాలా కష్టంగా వచ్చిందండి. భక్షాలు చేయడం అంటే చాలా కష్టము. ఇంకా ఎలాగోలా చేశానమాట. ఇంకా కష్టమైన ఆర్డర్ వచ్చిందనమాట ఫస్టే. ఇంకా బిర్యానీస్, చికెన్ అయితే నేను చాలా బాగా చేస్తానండి. నాన్ వెజ్ ఐటమ్స్ అయితే చాలా బాగా చేస్తాను. ఇంక ఇక్కడ ఎక్కువగా నాన్ వెజ్ తినరండి. మేమున్న చోట వచ్చి నాన్ వెజ్ అంతగా ఎక్కువ తినరు, ఎక్కువ వెజ్జే తింటూ ఉంటారు. ఇంకా ఆ రోజు భక్షాలు అయితే ఒక్కటి కూడా తినలేదండి. ఇంకా తక్కువ వస్తాయని మళ్ళీ చేయడానికి కష్టమని ఇంకా అసలు ఒక్కటి కూడా తినలేదనమాట. పూర్ణం టేస్ట్ చేశాను, స్వీట్ సరిపోయిందా లేదని పూర్ణం ఒకటే టేస్ట్ చేశాను. ఇంకా వడలు మాత్రము ఇంకా రోష్కాకు ఒకటి ఇచ్చాను అనమాట. ఇంకా రోష్కా టేస్ట్ చేసి చెప్పిందండి, ఇంకా కొంచెం సాల్ట్ తక్కువైంది, టేస్ట్ మాత్రం చాలా బాగుందనింది. ఇంకా నాకైతే అస్సలు తినబుద్ధి కాలేదండి. ఇంకా 2-3 అవర్స్ ఇంకా స్టవ్ దగ్గరే ఉన్నాను. ఇంకా ఆ నూనె, ఆ నెయ్యి వాసన చూసి ఇంకా అస్సలు తినబుద్ధే కాలేదు నాకైతే. ఇంకా వాళ్ళు 5 o'clock అంతా రెడీగా ఇమ్మన్నారనమాట. ఇంకా నేను 4:30కి అలాగే రెడీ చేసేసాను. ఇంకా ఆంటీ వచ్చి తీసుకెళ్ళిందనమాట. ఇంకా అన్నీ రెడీ చేసామని ఇంకా 4:30 4:45 అలాగ వచ్చి ఇంకా అన్నీ తీసుకెళ్ళింది. ఇంకా నన్ను కూడా పిలిచారనమాట బర్త్డే పార్టీకి. ఇంకా అందుకని గిఫ్ట్ తీసుకెళ్ళానమాట. ఇంకా ఇవన్నీ కొన్నాను పాప కోసము. ఒక చిన్న పర్సు, బ్యాంగిల్స్, తర్వాత నెయిల్ పాలిషు, తర్వాత కమ్మలు, ఇంక ఇవన్నీ కొన్నాను. ఇంక ఇవన్నీ కొనేసి ఇంకా ప్యాక్ చేసి ఇచ్చానమాట.
இங்க பாருங்க, இங்க பாருங்க, பர்த்டே நேரத்துல வேணாமா, சைலண்டா இருந்தா.
ஆமா.
கேக்ல போய் சிந்திடுது. இப்போ ஒரு தடவை ஹாப்பி பர்த்டே ஊதிட்டு.
எல்லாருக்கும் எல்லாருக்கும்.
எப்படி பரவாயில்ல, கொடுக்கட்டும். அவங்க தான் அதுல ஹாப்பியா வந்து அவங்க தான்.
சென்டர்ல வாங்க, நீங்க வாங்க, இப்படிக்க வாங்க. நீ வாமா, இப்படிக்க வாங்க. பார்க்கணும், எதையும் பேசக்கூடாது.
ஆமா, போட்டோகிராஃபரை பார்க்கணும் கரெக்டா.
Ready ready, 1 2 3.
இவங்களுக்கு அனுப்பிச்சு விடுங்க, இவங்க எனக்கு அனுப்பிச்சு விடுவாங்க.
இல்ல, அவங்க நம்பருக்கு அனுப்பிச்சு விட்டுருங்க.
ஆ.
தள்ளுமா.
கவி மேல
வீடியோவே இருக்கட்டுங்களா?
அப்படியே நில்லுங்க, அப்படியே நில்லுங்க.
ఇంకా నాకు ఫుడ్ ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు తమిళియన్స్ అనమాట. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా తమిళియన్సే వచ్చారు బర్త్‌డే పార్టీకి. ఇంకా అందుకనే అందరూ తమిళ్‌లోనే మాట్లాడుకున్నారు. ఇంకా అందరూ ఇంకా నేను చేసిన భక్షాలు, వడలు తిన్నారండి. చాలా బావుందన్నారు. ఇంకా అలసందల వడలొచ్చి వాళ్ళకి కొత్తగా ఉందనమాట. ఇంక ఎప్పుడూ తినలేదు. ఫస్ట్ టైమ్ తినడం అంట. ఇంకా అందుకనే చాలా బాగున్నాయన్నారు వడలు. ఇంకా ఆ రోజు బర్త్‌డే పార్టీలో కేక్ పెట్టారండి. తర్వాత ఫ్రూటీ ఇచ్చారు. తర్వాత నేను చేసిన భక్షాలు, వడలు ఇచ్చారనమాట. ఇంకా అవి తినేసి ఇంకా పాపకి గిఫ్ట్ ఇచ్చేసి ఇంటికొచ్చేసాను. ఇంక ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుంటాను.